నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈ వీడియోలో అండి ఒక్కసారిగా మనందరము కూడా ఆశ్చర్యపడగలిగే ఒక శక్తివంతమైన ఒక విషయాన్ని మనం తెలుసుకోబోతున్నామండి. ఇన్ని రోజుల నుంచి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నప్పుడు చాలామంది అక్క నాకు నమ్మకంతో నేను చేశాను, నాకు జరిగింది అని చెప్పి అలా చేసిన ఒక సబ్స్క్రైబర్ అండి, ఆవిడ చెప్పారనమాట, అక్క మీరు చెప్పారు ఇంతకుముందు ఇలాగా ఒక స్విచ్ వర్డ్ని ఉపయోగించాలి చేయాలి అని, అలా నేను చేశాను, నిజంగా నాకు జరిగింది. అంటే రెండు రోజుల్లోనే నాలుగు లక్షల యాభై వేల రూపాయలు నాకు నా చేతికి అందాయి అని చెప్పి ఆవిడ చెప్పినప్పుడు నిజంగా విశ్వానికి మనం చెప్పే ప్రతి విషయము కూడా అండి, మనం మంచి చెబుతున్నాము, ఒక పాజిటివ్గా జరుగుతుంది అని అన్నప్పుడు అది పది మందికి వెళ్ళి చేరుతుంది. వాళ్ళకి కూడా ఈ విశ్వం అనేది వాళ్ళకి మం అనుకున్న మనీని వాళ్ళకి ఇవ్వగలుగుతుంది అని చెప్పి నేను అర్థం చేసుకోగలుగుతున్నానండి. అలాంటి ఒక శక్తివంతమైన ఒక మాట గురించి ఈరోజు తెలుసుకుందామండి. ఆవిడ తను అప్పుల ఊబిలో మునిగిపోయినప్పుడు మీ వీడియో నాకు నిజంగా ప్రాణం లేసొచ్చినంత పనైందక్క, అంత బాగా ఉపయోగపడింది అని చెప్పి ఆవిడ అంటున్నారండి. ఏంటి అవి స్విచ్ వర్డ్ ఏంటి, మన ఆ మాట ఏంటి, ఏం ఉపయోగించబోతున్నాము అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి విశ్వాన్ని అడిగేటప్పుడు మనం ఒక పాజిటివ్గా ఒక నమ్మకంతో మనం చేసుకోవాలండి ప్రతి విషయాన్ని కూడా. అంటే చాలామంది కూడా అక్క మీరు ఎన్నో చెప్తున్నారక్క, నాకు ఇంకా జరగలేదు అని బాధపడే వాళ్ళు ఉన్నారండి చాలామంది. ఎందువల్లంటే అది మానవ సహజం. మనం ఒక ఒకసారి ట్రై చేస్తాం, రెండుసార్లు ట్రై చేస్తాం, మూడవసారి చేసేటప్పుడు విసుగొచ్చి మానేసిన క్షణాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి మానేసిన ఆ విషయం కనుక మనం చేసుంటే నిజంగా జరుగుండేదేమో అని చాలామందికి అనిపించవచ్చండి. అలా జరిగిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. చాలామంది అక్క మీరు చెప్పారు నిన్న ఒక వీడియో, నేను ఆ ఎందుకులే అని చెప్పేసి నేను మానేశాను, చేయలేదు. కానీ ఆ వీడియో అలాంటి ఒక పరిహారాన్ని చేసి నిజంగా ప్రతిఫలాన్ని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని. ఎప్పుడు కూడా అండి కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం. మనం రెగ్యులర్గా హార్డ్ వర్క్ ఎలా అయితే చేస్తూ ఉన్నామో అలాగే మన నమ్మకంతో చేసే ప్రతి విషయాన్ని కూడా ఈ విశ్వం అబ్జర్వ్ చేస్తూ ఉంటుందండి. అలాంటి ఒక కంటిన్యూస్గా చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక పరిహారం అండి. అంటే ఇది ఫాలో అయితే మనకి జరుగుతుంది అని చెప్పి ఒక నమ్మకాన్ని బాగా తీసుకొచ్చి ఇచ్చిన ఒక విషయం అన్నమాట. అంటే ఒక మనీ కావాలి అని ఇంతకుముందు కూడా అండి నేను మన వీడియోస్లో తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది అక్క మీకు నిజంగానే మనీ వచ్చిందా అని అడుగుతున్నారు. మనం చేసి ప్రయోజనాన్ని పొందితేనే మనం చెప్పగలుగుతున్నామండి ఇలా చేస్తే జరుగుతుంది అని. అలాగే ఈరోజు ఒక ఫ్రెండ్ తను నాకు తెలియజేసిందండి, అక్క మీరు ఇంతకు ముందే చెప్పారు, నాకు చాలా బాగా ఒక మంచి రిజల్ట్ వచ్చింది, నాకు అప్పుల విషయాలు అనేవి నేను తీర్చుకోగలిగాను అని. అలాగే మీరు ఎవరైతే కనుక ఒక బంగారాన్ని విడిపించుకోవాలనన్నా, అప్పుల బాధల్లోంచి బయటికి రావాలి అని అన్నా కూడా అండి, ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఈ విధంగా ఒక ఏంజల్ నెంబర్తో కలిపిన ఒక స్విచ్ వర్డ్ని మనం ఉపయోగించబోతున్నాం ఈరోజు. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఎవరైనా సరే చేసుకోవచ్చు, కానీ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి ఫ్రెండ్స్. కొంతమంది ఆ చేస్తే వస్తుందా, ట్రై చేద్దాంలే అని చెప్పేసి మా చేసిన తర్వాత అక్క నాకు జరగలేదు అని చెప్పి బాధపడే కంటే మన నిరాశ పడకుండా ని నిజంగా నాకు ఈ అవసరం అనేది ఉంది, ఒక రెండు లక్షలు కావాలి, మూడు లక్షలు కావాలి అని అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగించండి ఫ్రెండ్స్. ఇంకా ఆ స్విచ్ వర్డ్, ఆ angel number ఏంటి, ఏంజల్ నెంబర్స్ గురించి మీ అందరికీ తెలుసండి. శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ని మనం మన ఛానల్లో తెలియజేస్తూనే ఉన్నాము. అలాగే ఈరోజు కూడా ఒక ఏంజల్ నెంబర్ని మనం ఈ వీడియోలో ఉపయోగించాము. ఆ వీడియో ఆ ఏంజల్ నెంబర్తో పాటు ఒక స్విచ్ వర్డ్ కూడా ఉందండి. అంటే ఒక మేనిఫెస్టేషన్. మనం ఎప్పుడు కూడా విశ్వానికి ధన్యవాదములు తెలియజేస్తూ మనకి జరిగినట్టుగా, అంటే మనం ఎంతైతే మనీని అడుగుతున్నామో ఆ విశ్వం మనకి అందించినట్టుగా మనం ఊహించుకొని ఒక పాజిటివ్గా, ఒక యాక్టివ్గా ఉండాలి. ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, అరే ఏంట్రా ఎప్పుడు చూసినా చిరాగ్గా విసుగ్గా ఉంటావు, నా నీరసంగా వేలాడుతూ ఉంటావేంటి, నువ్వు చక్కగా యాక్టివ్గా ఉండు అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడు మనకి పనులు కూడా కలిసి వస్తాయి. నిన్ను చూసి ఇంకొక నలుగురు చూడు ఆ పిల్లవాడు ఎప్పుడు చూసినా యాక్టివ్గా ఉంటాడు, వాడిని చూసి నేర్చుకో అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు మన కోపం వస్తుందండి, మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తున్నారని. కానీ అది అక్షరాల నిజం. ఎప్పుడైతే కనుక మనం యాక్టివ్గా ఉంటూ ఉంటామో, మనం నవ్వుతూ నవ్వుతూ పేలుతూ ఉంటామో, అప్పుడు మనందరినీ చూసి ఇలా వీళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పి ఆశ్చర్యపోయేలాగా మనం ఉండాలండి. అలాగే ఉండాలని యూనివర్స్ కూడా మనల్ని మన దగ్గర నుంచి ఎదురు చూస్తుంది. అలాంటి సమయంలో నమ్మకంతో ఈ విషయాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ angel number ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, eight zero eight I am receiving one lakh rupees. నేను మీకు ఎగ్జాంపుల్ కోసం ఇందులో ఇలా చూపిస్తున్నానండి, వన్ ల్యాక్ రూపీస్ అని ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఒక angel number eight nought eight అనేది ఒక మనీని రిసీవ్ మనీని అట్రాక్ట్ చేయగలిగే శక్తివంతమైన ఒక angel number అండి. అందువల్ల ఎయిట్ not eight అని చెప్పి రాసి ఆ తర్వాత I am receiving one lakh rupees. లాస్ట్లో మీరు ఏం చేస్తారనంటే thank you universe అని చెప్పి రాయాలి. కానీ ఈ ఏంజల్ నెంబర్తో ఇప్పుడు ఎలా అయితే చూపించానో ఆ సెంటెన్స్ని ఫుల్గా మీరు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ రాయాలండి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకొని మీకు ఎప్పుడైతే కనుక మనీ కావాలని అనుకుంటున్నారో ఆ రోజు నుంచి సరిగ్గా నాకైతే మా నాకైతే కనుక తన ఫ్రెండ్ నా ఫ్రెండ్ చెప్పినట్టుగా తనకి ఒక రెండు రోజుల్లోనే four lakhs fifty thousand rupees తనకి రావాల్సిన మనీ అండి. చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతూ, అంటే రావాల్సిన మనీ అంటే తనకి రెండు లక్షలు మాత్రమే రావాలండి. కానీ అనుకున్న దానికంటే ప్రపంచం తనకి ఎక్కువ మనీని ఇవ్వగలిగింది. ఎందువల్లంటే అంత నమ్మకంతో, అంత విశ్వాసంతో యూనివర్స్కి ధన్యవాదములు తెలియజేస్తూ ఇలా చేశానక్క, నేను నేను రెండు రోజులు చేశాను అని చెప్పిందండి. మీరు ఎప్పుడైతే కనుక మీకు మనీ కావాలని అనుకుంటున్నారో అలాంటి ఒక మనీ కోసం మీరు ఒక Two three days maximum three days three days చేస్తే కనుక ఖచ్చితంగా జరుగుతుందండి. అంటే మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనేది పట్టొచ్చు అనమాట. మ్యాక్సిమం త్రీ డేస్ వరకు కూడా మీరు రాసుకోండి. మీరు ఏ టైంలో అయినా సరే రాసుకోవచ్చు. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ రాయాలి. అది కూడా ఫస్ట్ నెంబర్స్ వేసేసుకోండి. ఒక పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్నుతో one two three four five six అని చెప్పేసి నెంబర్స్ వేసేసుకొని ఆ తర్వాత స్విచ్ వర్డ్ని ఎయిట్ not eight అని రాసి మీరు ఏ లాంగ్వేజ్లో అయినా సరే రాసుకోవచ్చు. మీరు తెలుగులో అయినా రాసుకోవచ్చు, ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు. మీకు ఎంతైతే మనీ కావాలని అడుగుతున్నారో అది వచ్చినందుకు మీరు విశ్వానికి లాస్ట్లో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ రాసిన తర్వాత ముందు ఒక ఫస్ట్ thank you universe అని చెప్పేసి ఫస్ట్ ఒకసారి, లాస్ట్లో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అయిపోయిన తర్వాత thank you universe అని చెప్పి మరొకసారి, మధ్యలో నూట ఎనిమిది సార్లు మనం ఇది రాయబోతున్నామండి. ఇలా గనక రాయగలిగితే విశ్వం ఖచ్చితంగా అండి మీరు అడిగిన దానికంటే ఎక్కువ మనీని ఇవ్వగలుగుతుంది. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.